ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
దశావతారాల్లో నరసింహావతారం విశేషమైనది. నరసింహతత్వాన్ని వివరంగా తెలుసుకుంటే జీవిత పరమార్థం మనకు బోధపడుతుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన నరసింహస్వామి వారి అవతార వైశిష్ట్యం గురించి yadadri దేవాలయం ప్రధానార్చకులు శ్రీమాన్ నల్లందిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు గారి మాటల్లో విందాం.
లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ స్వామి దక్షిణ హస్తంలో ఉండబడేటువంటి దివ్యాయుధం సుదర్శనం. మొదట స్వామి వైభవాన్ని మనం కొంచెం చెప్పుకుందాం. స్వామి నవనారసింహ స్వరూపం, నవనారసింహ నవతత్వం. ఈ నవతత్వంలో మొదటి తత్వం ఉగ్రం. అది ఉగ్రం అంటే కోపంగా మనం భావించడానికి వీల్లేదు. తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించటానికి తపరకరణం చెందినటువంటి అనన్య గతిత్వం కానీ, అనన్య శేషత్వం కానీ, అనన్య భావత్వం కానీ లేనటువంటి ఏకైక నిష్కామ్య గుణమే అది ఉగ్రము. ఆ ఉగ్రం ఎవరిని రక్షించింది? ప్రహ్లాద దానవ శిశోక్కల భక్తి గమ్య, భక్తే గమ్యంగా ఉండబడేటువంటి ప్రహ్లాదుణ్ణి రక్షించింది. మరి మనకు కూడా ప్రకృష్టమైన ఆహ్లాదం కలిగిన ప్రహ్లాద తత్వం ఉంటే ఒక ప్రహ్లాదుడికి ఒక నారసింహస్వామి బహిర్గతమై మనకు దర్శనమిస్తాడు. అనోరణీయాన్ మహతో మహీయాన్, అణువులో అణువై పరమాణువులో పరమాణువైనటువంటి స్వామి ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి మాత్రమే వచ్చాడు. లేకపోతే హిరణ్యకశిపుడు కాస్త తేడా వహిస్తాడు. అంగ పొడుదే అవన్ వియత్తోన్యన్ ఎన్ సింగి పిరానే, ఎప్పుడంటే అప్పుడు, ఎలా అంటే అలా అఘటనాఘటన సామర్థ్యాన్ని వహించి బ్రహ్మదేవుడు హిరణ్యకశిపుడికి ఇచ్చిన వరాలకు భేదం లేకుండా అభేదమయుడై స్తంభోద్భవుడై ఆవిర్భావం చెందినటువంటి దృశ్యమే ఆయన ఉగ్రస్వభావం, ఉగ్రరూపం. ఆ ఉగ్రం లోక కళ్యాణమే తప్ప లోక ఇతర కాంక్ష కాదు. ఇక వీరం, ఆయన వీరత్వం ఎలాంటి వీరత్వం అండి? ఎవరైనా తన యొక్క వీరత్వాన్ని పాండిత్యంలో కానీ, వైభవంలో కానీ, ఇతర విషయాల్లో కానీ సభాస్థానంలో వీరత్వాన్ని నిరూపించుకోవాలి. ఆ వీరత్వం ఎలాంటి వీరత్వం? దానవీరం, దయావీరం, ఇంద్రియ నిగ్రహ వీరం అనేటువంటి 9 రకాల వీరతత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ తత్వాలన్నిటికీ కూడా పరాకాష్ట. అవి కూడా నవభక్తి సమన్వితంలో ప్రత్యక్ష పరోక్ష వాక్య వ్యంగ్యార్థాలలో కూడా అవి భక్తి రేవగరీసే భక్తికే అంకితం అవుతాయి. అలాంటి వీరత్వం ఆయుధాలు అక్కర్లేదు, మనుషులు కాదు, జంతువులు కాదు, కింద కాదు, మీద కాదు, దిశల్లో కాదు, దశ దిశల్లో కాదు, అని వారి హిరణ్యకశిపుడి యొక్క తెలివినంతటినీ కూడా కూర్చుకొని వరం పొందినటువంటి వరంలోనే వారి సంహారానికి స్వామి మేధావి విక్రమ క్రమ తత్వాన్ని వహించి తన వీరత్వాన్ని నిరూపించుకొని సర్వ ప్రహరణాయుధ ఆయుధము కాని శ్రీనఖములతో వజ్రనఖములతో వరికంకికి నొప్పి తెలవని రీతిలో హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసినాడు. సహజంగా అయితే దెబ్బ తగిలితే నొప్పి లేస్తుంది, కానీ నొప్పి లేని భావన అక్కడ స్వామిని చూడగానే పూర్వస్మృతి కలిగి అవ్యాజమైనటువంటి ఒక ఆధ్యాత్మిక దివ్య పూర్వ స్మృతి కలిగి స్వామికి ద్వారపాలకుణ్ణి కదా అనే భావన రాగానే స్వామి హిరణ్యకశిపుడంతా కూడా తాదిత్యం చెందిపోయినాడు. సదా పశ్యంతి సూరయ అన్న వాక్యం సదా పశ్యంతి రాక్షస అని కూడా అనొచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే ఆ రాక్షసుడిలో భక్తితత్వం వచ్చింది కాబట్టి ఆ భక్తిలో కూడా వీరత్వం వచ్చి రాక్షసత్వం పరాకాష్ఠకు చెంది స్వామి దగ్గరికి చేరుకున్నాడు. ఎవరైనా సరే చిన్న పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. హిరణ్యకశిపుడిని కూడా స్వామి ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాడు. నరసింహతత్వం నకారం అగ్ని కీలల్లోనే దర్శనమిచ్చాడు. వరికంకికి నొప్పి తెలవని రీతిలో హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసినాడు. సహజంగా అయితే దెబ్బ తగిలితే నొప్పి లేస్తుంది, కానీ నొప్పి లేని భావన అక్కడ స్వామిని చూడగానే పూర్వస్మృతి కలిగి అవ్యాజమైనటువంటి ఒక ఆధ్యాత్మిక దివ్య పూర్వ స్మృతి కలిగి స్వామికి ద్వారపాలకుణ్ణి కదా అనే భావన రాగానే స్వామి హిరణ్యకశిపుడంతా కూడా తాదిత్యం చెందిపోయినాడు. సదా పశ్యంతి సూరయ అన్న వాక్యం సదా పశ్యంతి రాక్షస అని కూడా అనొచ్చు మనం ఇక్కడ. ఎందుకంటే ఆ రాక్షసుడిలో భక్తితత్వం వచ్చింది కాబట్టి ఆ భక్తిలో కూడా వీరత్వం వచ్చి రాక్షసత్వం పరాకాష్ఠకు చెంది స్వామి దగ్గరికి చేరుకున్నాడు. ఎవరైనా సరే చిన్న పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. హిరణ్యకశిపుడిని కూడా స్వామి ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాడు కదా. కడప పైన కూర్చోబెట్టాడు సంధ్యా సమయంలో. సంధ్యాకాల సముద్భూతో స్తంభోద్భవ నృకేసరి, అలాంటి నృకేసరి వీరత్వం, ఉగ్రం వీరం. మహావిష్ణుం, మహావిష్ణు అనగా విషువ్యాప్తం అనేటువంటి ధాతువు నుంచి సర్వవ్యాప్తి అయి సర్వకాల సర్వావస్థల యందు కూడా ఈ సృష్టి స్థితి లయలను కాపాడుతూ ఉంటాడు. అది విష్ణుతత్వం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం, జ్వాజ్వల్యమానమైనటువంటి అగ్ని శిఖ వలె స్వామి స్తంభోద్భవంగా హిరణ్యకశిపుడికి మొట్టమొదటిసారిగా అగ్ని కీలల్లోనే దర్శనమిచ్చాడు. అలాంటి పురుషుణ్ణి తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టామని వేద పురుషుడు స్వామిని ప్రార్థించినాడు. జ్వలంతం సర్వతోముఖం, ప్రాణభయంతో ఉన్నటువంటి ఆ హిరణ్యకశిపుడికి ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఆ నృసింహస్వామి వారి ముఖమే కనపడుతోంది. కాబట్టి అది సర్వతోముఖం. మనం ఏ ముఖంలో చూస్తామో ఒక వెలుగుతున్నటువంటి దీపం ఏ దిక్కున కాంతి ప్రసరణ చేస్తుంది అంటే అన్ని దిక్కులా ప్రసరించినట్టుగానే స్వామి ఎక్కడ చూసినా ఆ నృసింహస్వామి వారే కనపడుతున్నాడు. సర్వతోముఖం నృసింహం. ఇప్పుడు నారసింహతత్వం నకారం వ్యాకరణ రీత్యా ధృతం. అది పూర్వపదంలోనూ ఉత్తర పదంలోనూ కలిస్తే సంధి సమాసాలు ఏర్పడి పరసన్నికర్ష సంహిత అనేటువంటి వ్యాకరణ సిద్ధాంత భావనతో స్వామి నకారం, నకారో నారసింహశ్చ, నకారం నారసింహస్వామి వారికి ప్రతీక పోతుంది. అవసరమైతే వ్యక్తం, లేకపోతే అవ్యక్తం, అది మనకు సువ్యక్తం. అలాంటి నకారం అక్కడ రకారం, రకారం రమతే పుంసాం క్షకారం క్షేమమేవచ రకారాక్షర భేదేన సర్వతో రక్షమాం రక్షమాం. ఆ రకారం అనేది ఉంది మనలో ఉండబడేటువంటి చీకటిని దహింపజేసి జ్ఞానం అనేటువంటి ప్రజ్ఞానాన్ని మనకు తెలియజేస్తుంది. చీకటికి తావే లేదు. అలాంటి అజ్ఞానాన్ని నశింపజేసి జ్ఞానజ్యోతిని ప్రకాశింపజేసి ధృతం నమే భక్ష్యంతి నమే రక్షతి అన్నట్టుగా రక్షే రక్షిత రక్షిత, స్వామి ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళని రక్షించుతాను. రక్ష్యాపేక్ష్యాం ఉపేక్షతే.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.